హాయ్ హాయ్ దేవి.
అసలు ఇవాళ హైదరాబాద్లో నిమజ్జనోత్సవాలు అయితే చాలా అట్టహాసంగా కోలాహలంగా భక్తజన సందోహం మధ్య మన గణేశుడు నిమజ్జనాన్ని చేసుకున్నారు.
శోభాయాత్ర అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ నలు దిక్కుల నుంచి కూడా వేలాది విగ్రహాలు ట్యాంక్ బండ్కి తరలి వస్తున్నాయి.
నిమజ్జనాలు కూడా చాలా బాగా జరిగాయి అండ్ ఇంకా వస్తున్నాయి చూడు.
ఓ పక్క ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయితే మాత్రం చాలా కోలాహలం మధ్య నిమజ్జనోత్సవం జరిగింది.
అనుకున్న టైం ప్రకారం 1:30 I think.
అనుకున్న సమయానికి అధికారులు కూడా క్రతువునైతే మాత్రం నిర్వహించడం జరిగింది.
Yes,
దాదాపు హైదరాబాద్ మొత్తం మంది కూడా దాదాపు సీసీ కెమెరాలు, మరోపక్క డ్రోన్ కెమెరాలను ఉపయోగించి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఇచ్చారు.
full security మధ్య.
దానికి సంబంధించినటువంటి విషయాలను ఒకసారి చూద్దాం. హైదరాబాద్లో వినాయక నిమజ్జనోత్సవం కొనసాగుతుంది. గణనాథులు గంగమ్మ ఒడికి చేరుతున్నారు. హుస్సేన్ సాగర్తో పాటు పలు ప్రాంతాల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. వాహనాలతో ట్యాంక్ బండ్ల పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. నిమజ్జనానికి గణనాథులు భారీగా తరలివస్తున్నారు. ట్యాంక్ బండ్ పరిసరాలు భక్తులతో సందడిగా మారాయి. హైదరాబాద్లో వినాయక నిమజ్జనోత్సవం కొనసాగుతుంది. గణనాథులు గంగమ్మ ఒడికి చేరుతున్నారు. హుస్సేన్ సాగర్తో పాటు పలు ప్రాంతాల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. వాహనాలతో ట్యాంక్ బండ్ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. నిమజ్జనానికి గణనాథులు భారీగా తరలివస్తున్నాయి. ఇక ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు భక్తులతో సందడిగా మారాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాలు గణనాథులతోటి కిక్కిరిసిపోయాయి. మరో పక్క శోభాయాత్ర అయితే అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మరో పక్క క్రేన్ నెంబర్ 6 నుంచి మా ప్రతినిధి అజీం లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి, ఏంటి ఆ శోభాయాత్ర ఏ విధంగా కొనసాగుతుంది? గణనాథుని శోభాయాత్ర, మరో పక్క ఖైరతాబాద్ గణనాథుని మహోత్సవం కూడా, ఆ నిమజ్జన మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. మరో పక్క రాజకీయ నాయకులు అలాగే ప్రముఖుల తాకిడి ఎలా ఉంది?
అజీబ్.
కూడా ఏదైతే శోభయాత్ర అంగరంగ వైభవంగా కూడా కొనసాగుతుంది. అయితే గణేశుడి శోభయాత్ర ఖైరతాబాద్ ఏదైతే ఉందో అది 12 గంటల 1 గంటల సమయానికే ఏదైతే నిమజ్జనం పూర్తయింది. అయితే ఖైరతాబాద్ వినాయకుడు ఏదైతే ఉందో నిమజ్జనం అయిన తర్వాత కూడా చాలామంది కూడా కనిపిస్తుందని చెప్పి కూడా ఇప్పటికి కూడా ఈ క్రేన్ నెంబర్ 4 దగ్గరికే వచ్చి అందరూ కూడా వినాయకుడిని చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర నెలకొంది. సేమ్ అలాగే ఏదైతే వినాయకుడు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. అయితే ఉదయం నుంచి మనం చూసినట్టయితే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఏదైతే వినాయకుడు తక్కువగా వచ్చాయి. కానీ ఇప్పుడు ఒకేసారిగా అటు బాలాపూర్ నుంచి కావచ్చు, ఇటు ఉప్పల్ నుంచి, ఇటు అలాగే కూకట్పల్లి నుంచి, అన్ని వైపుల నుంచి కూడా హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా ఏదైతే వినాయకులు ఒక్కొక్కటిగా ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నాయి. ఏదైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రత్యేక పూజలు నిర్వహించి చివరిసారిగా పూజలు నిర్వహించి ఏదైతే నిమజ్జనం కార్యక్రమం కూడా చేస్తున్నారు. అయితే క్రేన్ నెంబర్ 4 కావచ్చు, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద కూడా సీఎం రేవంత్ రెడ్డి హఠాత్తుగా ఆకస్మికంగా వచ్చి ఏదైతే తనిఖీలు చేశారు. అయితే ఎలాంటి సెక్యూరిటీ లేకుండా కేవలం 3 కార్లతో ఒక ఎస్కార్ట్తో సీఎం ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చారు. వచ్చి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఏదైతే పర్యవేక్షించారు. పర్యవేక్షించడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్తో ఇంటరాక్షన్ కూడా అయ్యారు. వారితో మాట్లాడి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇక గణేష్ నిమజ్జన సందర్భంగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులతో మాట్లాడి వారికి సూచనలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకు వెళ్ళాలని, వినాయక నిర్వాహకులు, ప్రజలు, అధికారులు సహకరించాలని చెప్పి కూడా ఏదైతే సీఎం అధికారులతో ఇటు పబ్లిక్తో మాట్లాడుతూ వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే మనం చూస్తున్నాం ఇప్పటికీ ఇదే పరిస్థితి ట్యాంక్ బండ్ దగ్గర అంగరంగ వైభవంగా ఏదైతే వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. అందరూ చిన్న నుంచి పెద్ద, మహిళల నుంచి అందరూ కూడా వయసు తేడా లేకుండా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే వినాయక నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా డ్యాన్సులు వేస్తూ ఏదైతే ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. ఇక్కడ చాలామంది చూడ్డానికి కూడా ఏదైతే నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున చూడ్డానికి కూడా ఏదైతే పబ్లిక్ కూడా చేరుకున్నారు. అందరూ కూడా తమ ఫ్యామిలీస్తో రావడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ చూస్తున్నారు. అయితే రాజకీయ నాయకులు కూడా ఒక్కొక్కరుగా వచ్చి కూడా పూర్తి స్థాయిలో ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జన కార్యక్రమం ఎలా కొనసాగుతుంది అని పర్యవేక్షిస్తున్నారు కూడా. మనకు తెలుసు, వినాయకుడు అంటేనే ఏదైతే ప్రత్యేకమైనటువంటి ఒక దేవుళ్ళు అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఖచ్చితంగా మనం ఏ కార్యక్రమం చేసినా, ఎలాంటి కార్యక్రమం చేసినా, ఎలాంటి మంచి కార్యక్రమం చేసినా, గృహప్రవేశాలు చేసినా, ఆఫీస్లో అడుగు పెట్టాలన్నా, లేకపోతే ఇంకా ఎలాంటి కార్యక్రమం చేసినా వినాయకుడిని పూజించందే ఎవరి రోజు కూడా ఖచ్చితంగా ఏది ప్రారంభం కాదు. అందరూ కూడా ఖచ్చితంగా ఏదైతే వినాయకుని నిమజ్జనానికి సంబంధించి, వినాయకునికి సంబంధించి అంత ప్రత్యేకత కూడా ఉంటుంది. ఇక భారతదేశంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటిగా కూడా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఒక పండుగ పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు సందర్భంగా ఏదైతే వినాయక చవితి ఆ వేడుకల్ని కూడా చేసుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఏదైతే కార్యక్రమం చేస్తున్నారు, 11 రోజుల పాటు కూడా ఏదైతే నిత్యం పూజలు అందుకున్నటువంటి బుజ్జ గణపయ్య ఈరోజు ఏదైతే నిమజ్జనానికి బయలుదేరుతున్నారో, అయితే ఈ 11 రోజుల పాటు కూడా మాకు ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి ఆపదలు ఉన్నా మమ్మల్ని తొలగించవయ్యా, మా ఆపదల నుంచి తొలగించి మాకు మంచి జరిగేలా చూడయ్యా గణపయ్య, బొజ్జ గణపయ్య అనుకుంటూ కూడా ఏదైతే సుమారు ఈ 11 రోజుల పాటు పూజలు అనుకున్నటువంటి గణపయ్య ఇప్పుడు ఏదైతే నిమజ్జనానికి బయలుదేరారు. సో అందరూ కూడా చివరి పూజలు చేయించి వినాయకుడిని ఏదైతే నిమజ్జనానికి కూడా తీసుకొస్తున్నారు. మరొక సంవత్సరం మీకోసం మేము ఎదురు చూస్తూ ఉంటామని చెప్పుకుంటూ కూడా ఏదైతే అందరూ కూడా ఏదైతే వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. అయితే భక్తులు పెద్ద ఎత్తున కూడా ఏదైతే 11 రోజులు పూజలు నిర్వహించి అటు దేవునికి ప్రత్యేకమైనటువంటి ఏదైతే ప్రత్యేకమైన ప్రార్థనలు పూజలు చేసినటువంటి వారందరూ కూడా ఏదైతే వారు పెట్టుకున్నటువంటి వినాయకుల్ని తీసుకొని ఒక్కొక్కరుగా ఏదైతే ఇక్కడికి ప్రస్తుతానికి అయితే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నారు. అయితే ఓవరాల్గా కూడా మనం చూసినట్టయితే ఇక్కడ పరిస్థితిని చూసినట్టయితే ఇప్పుడే మరి కాసేపు అంటే రాత్రి వరకు కూడా ఈ వినాయక నిమజ్జనం కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదైతే ఇప్పటికే ఏదైతే ఖైరతాబాద్ సంబంధించినటువంటి వినాయకుడిని ఏదైతే నిమజ్జనం అయిపోయింది, ఇక బాలాపూర్ది కూడా మరికొద్ది సేపట్లో ముగుస్తుంది. కాబట్టి దాని తర్వాత ఉన్నటువంటి వినాయకులన్నింటినీ కూడా అంటే ప్రభుత్వం కూడా అధికారులు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారు. గత 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ఉన్నటువంటి కార్యక్రమంలోనే అన్ని ఎక్కడికి అక్కడ నిమజ్జనాలు చేసేటువంటి కార్యక్రమాలు ఏర్పాట్లు కూడా చేయడంతో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే ఉదయం నుంచి కూడా ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు కూడా ఎక్కడ కూడా చోటు చేసుకోలేదు. పూర్తి స్థాయిలో నిమజ్జనం హైదరాబాద్ చుట్టుపక్కల కావచ్చు, ట్యాంక్ బండ్ వద్ద కావచ్చు, పూర్తిగా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ట్యాంక్ బండ్ వద్ద మాత్రం అదే పరిస్థితి ఉంది. ఏదైతే అందరూ చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఫ్యామిలీస్తో పాటు చిన్నపిల్లల్ని వేసుకుని అందరూ కూడా ఏదైతే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నారు, నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి మనం పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద మనకు కనిపిస్తుంది. అయితే ఈ నిమజ్జన కార్యక్రమాల్లో కూడా ఇప్పటికే ఇక్కడ సీఎం తర్వాత కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భార్య అలాగే కుమారులు కూడా అయితే ప్రజాభవన్లో పెట్టినటువంటి వినాయకుడిని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రత్యేక పూజలు చేసి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని కూడా వాళ్ళు ఏదైతే వెళ్ళడం కూడా జరిగింది. భక్తితో కొలిచేవయ్యా ఓ బొజ్జ గణపయ్య, దయతో మాపై కరుణించవయ్యా అనుకుంటూ కూడా అందరూ కూడా వారందరూ కూడా తమ నిమజ్జన కార్యక్రమంలో దేవుణ్ణి చివరిసారిగా ఏదైతే ఈ నిమజ్జనానికంటే ముందు కూడా మరొకసారి ప్రార్థించుకుంటూ అందరూ కూడా ఏదైతే నిమజ్జన కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్న పరిస్థితి మనం చూసాం. అయితే నాయకులు కూడా వచ్చి ఇక్కడ పరిస్థితులని ఇక్కడ ఏర్పాట్లని కూడా అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా చూసుకొని అయితే వెళ్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే ఆకస్మికంగా ఏదైతే ఇక్కడికి వచ్చి తనిఖీలు కూడా నిర్వహించారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి అధికారులను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రజల్ని కూడా అడిగి తెలుసుకున్నారు. ఖచ్చితంగా అధికారులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి, సమన్వయంతో పనిచేయాలని చెప్పి కూడా అధికారులకు సూచించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే పూర్తిగా మిగతా పార్టీకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఏదైతే వస్తున్నటువంటి పరిస్థితి పరిశీలిస్తున్న పరిస్థితి మనం చూసాం. ఎవరికి వారు అందరూ కూడా ఏదైతే భక్తులకు కావచ్చు, వినాయకులు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. పూర్తిగా 40 క్రేన్లు ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఏదైతే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. హైదరాబాద్ సిటీ చుట్టూ వస్తున్నటువంటి అన్ని వినాయకులని ఎక్కడికక్కడ ఆ రూట్లోనే ఏదైతే ఉన్నటువంటి క్రేన్ల ద్వారా ఏదైతే వినాయక నిమజ్జనం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఖచ్చితంగా రాత్రి వరకు కూడా ఈ నిమజ్జన కార్యక్రమం కొనసాగేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. Ravi.
Right, thank you Azam.